అభివృద్ధి వికేంద్రీకరణను ప్రధాన ఎజెండాగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు సాగుతోంది రాష్ట్రంలోని ప్రతి ప్రాంతానికి ప్రత్యేక రంగాల్లో పారిశ్రామిక అభివృద్ధిని తీసుకురావడానికి చర్యలు చేపడుతుంది రాయలసీమను ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ రెన్యూబుల్ ఎనర్జీ హార్టికల్చర్ హబ్ గా అభివృద్ధి చేస్తోంది ఇప్పటికే ఎల్జీ ఎలక్ట్రానిక్స్ రెన్యూ పవర్ వంటి సమస్యలు ఈ ప్రాంతంలో కార్యకలాపాలు ప్రారంభించాయి ప్రకాశం జిల్లాలో రిలయన్స్ సిబిజీ ప్లాంట్ ఏర్పాటు చేయగా ఉభయ గోదావరి పరిశ్రమలకు ప్రోత్సాహం అందిస్తున్నాయి ఉత్తరాంధ్రలో ఐటీ ఫార్మా మెడికల్ ఎక్విప్మెంట్ తయారీ తోడు ఆర్ మిల్ స్టీల్ ప్లాంట్ టీసీఎస్ లాంటి పెద్ద సమస్యలు పెట్టుబడులు పెట్టనున్నట్లు సమాచారం ఇవి అన్ని రాష్ట్ర పునర్నిర్మాణంలో సుపరిపాలన తొలి అడుగుగా ప్రభుత్వం పేర్కొంటోంది పవన్ నాయకత్వంలో పంచాయతీలకి నిజమైన స్వాతంత్రం వచ్చింది పంచాయతీలకి బకాయంగా ఉన్న వెయ్యి కోట్ల రూపాయల నిధులు నేరుగా పంచాయతీలకి వేసాం రైతుల నుంచి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్లు ధాన్యం సేకరించాం పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ యొక్క కార్యక్రమం కోసం కూటమి ప్రభుత్వం కూడా చెల్లిస్తాం జరిగింది ఇంకా పొగాకు మిర్చి ఒక్కొక్క మామిడి రైతుల ఇబ్బంది ఉందంటే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికంగా స్పందించి ఈ రోజుని వాళ్ళని కూడా ఆదుకుంటం జరిగింది అభివృద్ధి వికేంద్రీకరణమనేది అనేది కూటమి ప్రభుత్వం ఎజెండా కేవలం ఒక ఏడాదిలోనే తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడి వాటి ద్వారా ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాల కల్పన కోసం ఒప్పందాలు కుదిరించుకున్నాం రాయలసీమను ఒక ఆటోమోటివ్ ఎలక్ట్రానిక్స్ హార్టికల్చర్ రిన్యూబుల్ ఎనర్జీ హబ్గా కూటమి ప్రభుత్వం తీర్చిదిద్దుతుంది ఏకంగా ఎల్జీ ఎలక్ట్రానిక్స్ రెన్యూ లాంటి సంస్థల్ని రాయలసీమకి ఈ మొదటి సంవత్సరంలో మేము తీసుకొచ్చాం ఇంకా ప్రకాశం జిల్లాలో రిలయన్స్ సిబిజీ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నాం ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వానీ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం ఉత్తరాంధ్రలో ప్రత్యేకంగా ఐటీ ఫార్మా మెడికల్ ఎక్విప్మెంట్ తయారీ హబ్ గా మార్చేందుకు ప్రభుత్వం అన్ని అడుగులేస్తుంది ఏకంగా ఆసిలర్ మిత్తల్ ప్రాజెక్ట్ ఒక టీసీఎస్ ఒక కాగ్నిసెంట్ కూడా ఉత్తరాంధ్రకి ఈరోజు కూటమి